నమస్కారం అండి. మొక్కలంటే ప్రతి ఒక్కళ్ళకి చాలా ఇష్టం. అయితే ఇక్కడ ఇండోర్ మొక్కలు, అవుట్డోర్ మొక్కలు అనేసి నర్సరీలో మనం చాలా వరకు మొక్కల్ని చూస్తూ ఉంటాము. నర్సరీలో చూసే మొక్కలు వాళ్ళ దగ్గర బాగానే ఉంటాయి. మన దగ్గరకు వచ్చి పెంచేసరికి ఆ మొక్కలు ఒక వారంలోనో ఒక నెలలోనో చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. వాళ్ళు తీసుకునే జాగ్రత్తలు మనం తీసుకున్నప్పటికీ కూడా కొన్ని మొక్కలు అనేవి మన దగ్గర బతకవు. అయితే నర్సరీ దగ్గర నుంచి నేను ఈ పూల మొక్కలు అనేవి ఏమైనా ఉంటే కొనడానికి అనేసి వచ్చాను. అయితే ఇక్కడ రకరకాల పూల మొక్కలు అనేవి కనిపిస్తున్నాయండి. గులాబీ పూలు ఎన్ని రకాలు ఉంటాయో అన్ని గులాబీ పూలు, అలాగే మల్లె, ప్రతి పూల మొక్కల్లో ఎన్నో మొక్కలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆ పూల మొక్కలు కాకుండానే షో ఫ్లవర్స్, షో మొక్కలు అనేవి చాలా ఉంటాయి. అవి అవుట్డోర్స్, ఇండోర్స్ మొక్కలు అనేవి కూడా చాలా ఉంటా ఉంటాయి. అలాంటి మొక్కలు ఏంటి, ఎలా ఉంటాయి, అసలు ఈ వ్యాపారం అనేది కూడా అసలు ఎలా ఉంటుంది? మొక్కల వ్యాపారం అనేది ఒక బిజినెస్ లాంటిదండి. ఆ బిజినెస్కి ఎంత పెట్టుబడి పెడతారు, అసలు దీనికి ఎంత కష్టం చేస్తారు, ఈ మొక్కల వ్యాపారంలో లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా అనేది ప్రతిదీ తెలుసుకుందామన్న ఉద్దేశంతో నేను ఇక్కడ నర్సరీ ప్లాట్కి అనేది రావటం జరిగింది. అయితే ఈ మొక్కలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే అసలు ఎక్కడి నుంచి తెప్పించాలి, జనాలకి అట్రాక్టివ్గా ఉండే మొక్కలు మనం తీసుకొస్తేనే కదా మనకు వ్యాపారం అనేది బాగా సాగుతుంది. ఇలాంటి వ్యాపారం చేయాలంటే ఎలా ఉండాలి, ఏంటి అనేది నేను ఇక్కడ
మరి ఈ మొక్కలు అమ్మేవాళ్ళు పూల కుండీలు కూడా కంపల్సరిగా అమ్ముతూ ఉంటారు. ఆ పూల కుండీలు మొక్క కన్నా కూడా పూల కుండీనే చాలా అందంగా ఉంటుంది. అలాంటి పూల కుండీల్లో ఈ మొక్క వేస్తే ఇంకా అందంగా ఉంటుందని డిఫరెంట్ డిఫరెంట్ రకాల కొత్తదనం వచ్చేటట్టుగా ఇక్కడ మొక్కలను అలాగే వాటి యొక్క కుండీల్ని పెంచడం అనేది జరుగుతుంది. ఇక్కడ మట్టి పాత్రలు కూడా ఉన్నాయండి. మట్టి పాత్రలు కూడా చాలా బాగున్నాయి, రీజనబుల్ రేటుగానే ఉన్నాయి. అయితే ఈ రకరకాల మొక్కలు ఎక్కడెక్కడ నుంచి తెప్పించారు? మొక్కల ప్రేమికులు ఉంటారు, మొక్కలు బాగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి తగ్గట్టుగా వీళ్ళు మొక్కలు ఎక్కడెక్కడి నుంచి తెప్పిస్తే వీళ్ళ వ్యాపారం అనేది అంత బాగా అభివృద్ధి చెందుతుంది. ఏంటి అసలు ఎలా ఎక్కడి నుంచి తెప్పిస్తారు, వీటికి ఎంత కష్టం చేస్తారు వాళ్ళు, ఏమేమి మందులు వాడతారు, మన దగ్గర ఉన్నప్పుడు చచ్చిపో చచ్చిపోతాయి, వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఫ్రెష్గా ఉంటాయి, వాటికి కారణాలేంటి అనేసి ఇవన్నీ తెలుసుకుందాం అనేసి నేను ఇక్కడ నర్సరీ ప్లాంట్కి అనేది రావటం జరిగింది. ఇక్కడ నుంచి ఏమన్నా మొక్కలు తీసుకెళ్దామని కూడా నేను వచ్చాను. అలాగే ఇక్కడ కుండలు కూడా వాళ్ళు అమ్ముతున్నారు. కుండలు, దానికి తోడు మొక్కలు ఆల్రెడీ మొక్కలు పెరుగుతున్నాయి. మొక్కలతో పాటు అవి స్టాండు, అలాగే ఆ స్టాండ్కి కుండీలు కుండీలు అనేవి కూడా కంపల్సరీగా ఉండాలి కాబట్టి కుండీలు అనేది చాలా కొత్తదనం తెచ్చే కుండీలు అనేవి ఉన్నాయండి. ఇది చూడండి ఎంత కొత్తదనంగా ఉన్నాయో ఈ కుండీలు. ఆ కుండీలు ఆ మొక్కల్ని చూస్తుంటే, ఆ వాతావరణం చూస్తుంటే ఎంతో ఆనందంగా అనిపించింది. ఈ కుండీలు చూడండి మీరు, ఇక్కడ ఎంత డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయో. మనం ఇంట్లో పెట్టుకునేవి కాబట్టి చాలా డిఫరెంట్గా ఉండాలి, కొత్తదనంగా ఉంటేనే కదా ఎవరైనా వచ్చినప్పుడు చూసినా అసలు ఎక్కడి నుంచి తెచ్చారు ఏంటి, అసలు ఈ కుండీలు ఎంత బాగున్నాయి అసలు అని అనుకుంటారు. ఇది చూడండి టాటా ఏస్ కుండీ, మొక్కలు వేసుకునే కుండీ. అందులో మనం మట్టేసుకొని వాటర్ పోసుకొని, ఈ కొంచెం బాగా బరువుగా ఉన్నాయండి కొన్ని కుండీలు అయితే. ఆ కుండీలు బరువుగా ఉన్నాయి కూడా నేను తీయలే, మళ్ళీ ఏడ పగిలితే ఏడ రేటేస్తారేమో అనేసి. ఇది ఇది చూడండి, ఇది చాలా బాగుంది, ఈ కుండీ కూడా బాగుంది. వాటికి కింద హోల్స్ పెట్టి ఉంచుతారండి. హోల్స్ పెట్టి ఉంచటం వల్ల వాటర్ పోయి మొక్క కూడా బాగా పెరుగుతుంది. మొక్క కొనటం ఒక ఎత్తు, దానికి తగ్గట్టుగా కుండీ కూడా చాలా అందంగా ఉంటేనే ఎంతో బాగుంటుంది. సో కుండీ కూడా బాగా మంచి different different colours, different types of ఉండాలన్న ఉద్దేశంతో ఇక్కడ కుండీలను తెచ్చి వాళ్ళు కుండీలు మొక్కలు మొత్తం పది లక్షలు పెట్టుబడి పెట్టారంటండి వీళ్ళు. ఈ పది లక్షలు పెట్టుబడి పెట్టడంలో ఎక్కడెక్కడి నుంచి మొక్కలు తెప్పించారు, పూల మొక్కలు ఎక్కడి నుంచి తెప్పించారు, అలాగే ఫ్రూట్స్ మొక్కలు ఎక్కడి నుంచి తెప్పించారు, షో ఫ్లవర్స్ ఉంటాయి కొన్ని, షో ప్లాంట్స్ షో ప్లాంట్స్ ఎక్కడి నుంచి తెప్పించారు, తీగ మొక్కలు కొన్ని ఉంటాయి, ఇవన్నీ ఎక్కడి నుంచి తెప్పించారు ఏంటనేసి నేను వాళ్ళ మాటల్లోనే మనం విందాం, వినండి కొంచెం.
మెయిన్ రోడ్డు కదా.
ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు రమేష్ అండి.
ఈ నర్సరీ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
మేము ఇది ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సంవత్సరాలు. ఎనిమిది సంవత్సరాల్లో మీరు మొక్కలు ఎక్కడి నుంచి తెస్తారు?
మేము స్టార్ట్ చేస్తామండి. ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్కొక్క రకం వస్తుందండి. రాజమండ్రి సైడ్ ఏమో కొన్ని పూల మొక్కలు, పండ్ల మొక్కలు వస్తాయండి. బెంగళూరు సైడ్ గులాబీలు వస్తాయండి. Maharashtra Pune side indoor plants వస్తాయి. ఇండోర్ ప్లాంట్స్ అంటే ఇంట్లో పెంచుకునే మొక్కలు.
పూల మొక్కలు ఎక్కడి నుంచి తెస్తారు?
పూల మొక్కలు అంటే మేము బెంగళూరు
బెంగళూరు నుంచి తెస్తారు.
బెంగ గులాబీ వరకు బెంగళూరు నుంచి వస్తుందండి. ఇంకా వేరే పూల మొక్కల ఐటమ్స్ అయితే రాజమండ్రి, కడియపులంక నుంచి వస్తాయి.
గులాబీ బెంగళూరు, రాజమండ్రి,
రాజమండ్రి, కడియపులంక నుంచి వస్తాయి. బె గులాబీల వరకు బెంగళూరు నుంచి వస్తాయండి.
గులాబీల వరకు బెంగళూరు నుంచి.
బెంగళూరు నుంచి వస్తాయి.
ఫ్రూట్స్ మొక్కలు అయితే
ఫ్రూట్స్ అయితే రాజమండ్రి అండి. రాజమండ్రి తెలంగాణ సైడ్, భద్రాచలం సైడ్, తెలంగాణ సైడ్ నుంచి తెప్పిస్తాం.
రాజమండ్రి, తెలంగాణ. మీకు మొక్క అక్కడ ఎంత ఎంత పడుతుంది సార్?
మాకు వస్తే యాభై రూపాయల కానీ స్టార్టింగ్ ఉంటుందండి. స్టార్టింగ్ ఫార్టీ రూపీస్ కానించండి.
యాభై రూపాయలు.
ఫార్టీ రూపీస్ కానీ టెన్ థౌసండ్ వరకు తెప్పిస్తాం మేము.
నలభై నలభై నుంచి పదివేలు,
నలభై పదివేల రూపాయల మొక్కలు వరకు, పదివేల రూపాయల మొక్కలు పోతాయండి.
పదివేల రూపాయల మొక్క. అంత కాస్ట్లీ మొక్కలు కూడా ఉన్నాయి అన్నమాట.
నడుస్తున్నాయండి, ఇప్పుడు బాగా నడుస్తున్నాయండి. ఇప్పుడు ఇదివరకు అలా ఆలోచించదండి. ఇప్పుడు బాగా ఇల్లు ఇల్లు కడుతున్నారు, ఆ ఇంటికి తగ్గ మొక్కలు పెడుతున్నారు. ప్రతి ఒక్కరు ఇండోర్ ప్లాంట్స్ మొక్కలున్నారు.
అదేలే.
ఇప్పుడు ఈ మొక్క ఉందండి, ఇప్పుడు మీరు చూసారు, ఇది చూసింది, ఇది వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు ఇండోర్ ప్లాంట్స్ అండి.
ఇది మూడు మూడు వందల యాభై.
మూడు వందల యాభై రూపాయలు. ఇంట్లో పెంచుకుంటాను, ఎండ తగలకూడదు,
దీనికి ఎండ తగలకుండా పెంచాలంటండి ఈ మొక్క.
పచ్చగా ఉండండి. ఓన్లీ ఇండోర్ అండి. కిచెన్లో, హాల్లో, బెడ్రూమ్లో ఎట్లా అన్నా కానీ ఎండ తగలకూడదు, ఇండోర్. ఈ రకం మొత్తం ఇండోర్ అండి.
ఎండ తగలకుండా పెరిగే మొక్కలు ఇవి.
ఇంట్లో పెంచుకునే మొక్కలు అండి అవన్నీ. ఇంట్లో పెంచుకునే వర్క్ షోకే అండి అవి. మనకి ఆక్సిజన్ ఇస్తాయి. ఇంట్లో బాగా బాగుంటుంది, ప్లాంట్స్ బాగుంటాయి, చాలా వెరైటీలు చాలా బాగుంటుంది ఇవన్నీ.
ఇవి పెంచుకుంటా ఉంటే ఆక్సిజన్.
ఇవి పెంచుకుంటే మంచి ఆక్సిజన్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇండోర్ ప్లాంట్స్ అండి ఇవన్నీ. పూల మొక్కలు అంటే మీకు ఇప్పుడు యాభై రూపాయలు స్టార్టింగ్ ఉన్నట్టు ఫార్టీ ఫిఫ్టీ కానీ ఉంటాయి. అవన్నీ పూల మొక్కలు. నందివర్ధనము, గన్నేరు, పారిజాతము, నాడు మందారాలు, హైబ్రిడ్ మందారాలు, ఇట్లా మల్లెట్లు, విరజాజులు, సన్నజాజులు, కాగడ మల్లె, ఇలాంటి ఏంటంటే పూల మొక్కలు యాభై నుండి స్టార్టింగ్ అండి. యాభై రూపాయలు కానీ యాభై స్టార్టింగ్.
పూల మొక్కలు యాభై నుంచి స్టార్ట్ అవుతాయి.
కాయల మొక్కలు అయితే వంద రూపాయలు స్టార్టింగ్. జామ, సపోటా, దానిమ్మ ఇలాంటివి వంద రూపాయల కానించి షోగా పెట్టుకునేది ఇవన్నీ ఇండోర్ కానీ, అలా షోగా పెట్టుకునే కానీ, ఇలా ఇలాంటి షో మొక్కలు కానీ
ఇవి షో షోగా పెట్టుకునే ఉంటాయి కదా మొక్క, ఇండోర్ మొక్కలు ఇవన్నీ. వీటన్నిటిలో అన్న బాగా కాస్ట్లీ మొక్క ఏమన్నా చూపించగలుగుతారా మీరు?
బాగా కాస్ట్ అంటే ఇప్పుడు ఇదిగోండి ఇదిగోండి
బాగా కాస్ట్లీ, ఇది చాలా రేట్ ఎక్కువ, ఇది ఎంత ధరైనా కొనగలుగుతారు.
ఇదిగోండి ఇది బోన్సాయి ప్లాంట్ అండి. ఇది పన్నెండు వందల రూపాయలు అండి.
ఏది
బోన్సాయి ప్లాంట్ అండి, ఇది పన్నెండు వందల రూపాయలు.
ఏం ప్లాంట్ ఇది?
బోన్సాయి అండి, బోన్సాయి అండి. హైట్ పెరగదండి, బాగా గుండ్రంగా వస్తుంది.
బోన్సాయ్.
ఆ బోన్సాయి మొక్క అండి ఇది. ఇది వచ్చేసి పన్నెండు వందల రూపాయలు కాస్ట్ పడుతుంది.
బోన్సాయ్ మొక్క పన్నెండు వందలు.
పన్నెండు వందల రూపాయలు కాస్ట్ పడుతుంది. ఇవి ఇవి కూడా ఇంట్లో పెంచు, ఇండోర్ పెంచు పెంచుకోవచ్చు, అవుట్డోర్ పెంచుకోవచ్చు, మీ ఇష్టం అండి.
ఏంది దీని స్పెషాలిటీ ఏంటి?
మంచి ఆక్సిజన్ ఇస్తుంది, షోకి అందానికి ఆక్సిజన్ షోకి అందానికి.
ఆక్సిజన్ షో ఇస్తుంది. ఎక్కడ నుంచి తెప్పిస్తారు ఇది?
ఇది వచ్చేసి ఇది పూణే నుంచి వస్తుంది.
పూణే.
పూణే
పూణే నుంచి తెప్పిస్తారంటండి ఈ మొక్కలు. మరి దానికి ఎంత కష్టపడుతుంది మీ కాడ?
మొక్కలు పూణే నుంచి వస్తాయి.
ఎంత కష్టపడుతుంది?
అవి ఇంకా పూణేలో స్టార్టింగ్ వంద రూపాయలు ఖర్చు ఉంటుంది. స్టార్టింగ్ వంద రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు దొరుకుతాయి.
వంద నుంచి పదివేలు.
పది, ఫిఫ్టీ థౌజండ్, వన్ ల్యాక్ వరకు కూడా ఉంటాయి.
ఇప్పుడు అన్నిటి వాటిలో ఇది అత్యంత
కానీ మనకి నరసరావుపేటలో ఒక టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ వరకు అయితే మినిమం అయిపోతాయి. ఇవన్నీ ప్రతి ఒక్క ఇండోర్ అండి.
బాగా
ఇవన్నీ ఇండోర్ ఇవి త్రీ హండ్రెడ్ కలిసి థౌజండ్ వరకు వస్తాయి త్రీలో కానీ.
ఇంట్లో పెంచుకున్నాం.
ఇవన్నీ కూడా ఇండోర్
ఇండోర్ మొక్క.
ఇండోర్ ఇండోర్ ఇవి కూడా మొత్తం ఇండోర్. ఇది అవుట్డోర్, ఇది అవుట్డోర్ ఇవి ఎండకి
ఈ అవుట్డోర్ మొక్కలు ఎండలో ఉండే, ఈ ఎండలో ఉండే.
ఎండకాయ మొన్నే ఒక వెలుతురు పెట్టారు ఆల్మోస్ట్.
మీకు ఎంతసేపు చాకరీ చేస్తారు దీనికి? పొద్దున్న నుంచి సాయంత్రం దాకా?
మేము ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఏడు ఎనిమిది తొమ్మిది వరకు ఉంటాం.
ఉదయం ఏడింటి నుంచి.
ఏడింటి నుంచి నైట్ ఎనిమిదింటి వరకు ఉంటాం. ఎనిమిది మాకు హౌస్ ఇదే, వ్యాపారం ఇదే. ఎందుకంటే మంచి అందరికీ అందుబాటులో ఉంటామండి.
అవును, వీటికి వాటర్ మీరు ఏమన్నా మందులు కానీ అలాంటి ఎరువులు అలాంటివి చల్లుతారా?
వేస్తామండి నెలకు నెలకొకసారి మందు వేస్తామండి. డిఏపి మందు కానీ ఇలా బలానికి వేస్తామండి.
బలానికి మందులు వేస్తా ఉంటారు.
పూలు బాగా రావడానికి, మొక్క ఎదుగుదలకి బాగా ఫ్రెష్‌గా పడుతుంది.
అక్కడి నుంచి ఇక్కడ తే- తీసుకురావటానికి మీకు ట్రావెలింగ్ అలాంటివి ఏముందా?
ట్రావెల్స్ వస్తాయండి. ట్రావెల్స్ కంపల్సరీ ఉంటాయండి. ట్రావెల్స్ ఆహ్, ట్రావెల్ ఖర్చు ఉంటదండి.
ట్రావెలింగ్ ఖర్చుతో కలుపుకొని ట్రావెలింగ్ ఖర్చులు మళ్ళీ ఇక్కడ సేల్ అయ్యేదాకా వీటికి మళ్ళీ మీరు ఆ, ఉమ్.
ఖర్చు ఉంటది కంపల్సరీ ట్రావెలింగ్ ఖర్చు. మరి జాగ్రత్త చేసుకోవాలండి. ముగ్గురు వర్కర్లు ఉంటారండి. ముగ్గురు వర్కర్లు ఉంటారు. వాళ్ళకి వర్క్ వర్కర్లు ముగ్గురు ఉంటారు.
వర్కర్స్ ముగ్గురు ఉన్నారు.
వాళ్ళకి మనీ ఇవ్వాల్సింది ఉంటుంది. మనం చాకరీ చేయాల్సింది. వాళ్ళతో పాటు వాళ్ళు ఎంత కష్టపడుతున్నామో వాళ్ళకన్నా ఎక్కువ కష్టపడాలండి ఓనర్లు.
ఉమ్, అవును. అయి-
ఎందుకంటే వాళ్ళు బేసిక్ మన జాగ్రత్త కోసం మనం చూసుకోవాలి. మన రూపాయలు మనం చూసుకోవాలి కాబట్టి వాళ్ళకంటే ఎక్కువ కష్టపడాలండి వాళ్ళు.
ఉమ్, ఉమ్,
మేమైతే మా మిస్సెస్ మేము ఇద్దరము ఉదయం ఎనిమిదింటి కాడ సాయంత్రం ఎనిమిది వరకు కష్టంలో పనిచేస్తాం.
ఉమ్. ఉదయం ఎనిమిదింటి నుంచి సాయంత్రం ఎనిమిదింటి దాకా వీళ్ళు కష్టం చేస్తున్నారండి.
సాయంత్రం ఎనిమిదింటి వరకు ఇక్కడే ఉంటున్నాం. కష్టం చేస్తామండి. అది మా మిస్సెస్ కూడా ఎంఏ బీఈడీ.
మరి వే- మీకు పెట్టుబడి ఎంత ఎంత పెడతారు సార్ మీరు ఇప్పుడు ఇదంతా ఉంది?
మేము మొత్తం పది లక్షలు రూపాయలు.
పది లక్షలు.
పది లక్షలు.
పది లక్షలు పెట్టుబడి పెట్టి పెట్టారంటండి ఈ నర్సరీ మొత్తం. ఇప్పటిదాకా వీటి మీద మరి లాభసాటిగానే ఉందా మీకు?
ఆ! పర్వాలేదండి. పిల్లల్ని చదివించుకుంటున్నారు. అద్దెలు కట్టుకుంటున్నారు.
ఉమ్, పర్వాలేదు.
పర్వాలేదు. మేము పర్వాలేదు. ఇద్దరు కష్టపడతాం కాబట్టి వర్కర్లు వచ్చినా రాకపోయినా ఇది ఓనర్ తప్పదు కాబట్టి.
ఉమ్. మట్టి తెప్పిస్తారా? మట్టి ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
మట్టి వచ్చేసి నకిరేకల్ కొన్న వాళ్ళు వస్తుంది. నకిరేకల్ కొన్న వాళ్ళు వస్తుంది మట్టి.
నగరపల్లి నుంచి. ఆ,
కంపోస్ట్ ఉంటుంది మా దగ్గర. కోకో పీట్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
వేపపిండి ఉంటుంది. డిఏపి మందు ఉంటుంది. పైన పిచికారీ చేసే మందు ఉంటుంది.
ఉమ్.
అన్ని రకాలు ఉంటాయి.
ఇవి మీ దగ్గర బాగానే ఉంటాయి, మా దగ్గరికి వెళ్ళేసరికి చనిపోతున్నాయి. ఏందంటారు?
మీరు కొద్దిగా మెయింటైన్ చేయాలండి.
ఇప్పుడు మీ దగ్గర బాగా ఎంత ఫ్రెష్గా ఉంటున్నాయి, వెళ్ళేసరికి మా దగ్గర ఒక వారం.
ఆ! మా దగ్గర ఫ్రెష్‌గా ఉంటాయండి. మీరు కూడా ఏం చేయాలంటే అండి, పొద్దున సాయంత్రం కొద్దిగా చూడాలి.
ఉమ్.
చూసి మంచి వాటర్ పోసుకోవాలి. ఎండిపోయిన మొక్క ఉంటే కట్ చేసుకోవాలి.
అన్నీ పోస్తున్నా చేస్తున్నా ఎండాకాలం వచ్చేసరికి పోతున్నాయి కదా.
మందు వేసుకోవాలండి. మందు కంపల్సరీ మెయింటైన్ చేయాలి.
మందులు వేయాలి.
మన అచ్చం నీళ్ళు పోసాం మొక్క పెట్టామంటే కాదండి. దాన్ని పోషణ చేయాలి.
అంటే ఏ రే
ఎండిపోయిన మొక్క ఉంటే కట్ చేయాలి.
ఇప్పుడు చాలామంది వంట మాత్రం మట్టి పాత్రలో చేస్తున్నారండి. అలాగే ఎండాకాలం కాబట్టి మజ్జిగ కానీ అలాంటి పాలు కానీ ఏమన్నా తోడుకు పెట్టుకోవాలన్నా కూడా మట్టి పాత్రలు అనేవి చాలా వరకు వాడుతున్నారు. ఆ మట్టి పాత్రలు వీళ్ళ దగ్గర వంద రూపాయల దగ్గర నుంచి వివిధ రకాల రేట్లతో మట్టి పాత్రలు అనేవి ఉన్నవి. ఆ మట్టి పాత్రలు కూడా చాలా బాగున్నాయి.
ఇవి మార్నింగ్ రైస్ వండుకున్నాయండి ఇవి.
ఈ
ఇది ఎంత పడుతుంది సార్?
ఇవి వంద రూపాయల నుంచి స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటాయి.
వంద రూపాయల నుంచి ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంది.
స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటాయి. ఉమ్, చిన్న వంద రూపాయలు అంటే రైస్ వండుకోవచ్చు, కర్రీస్, biryani, dum biryani, chicken మన ఏదైనా
రైస్ రైస్ వండుతారా? ఆ,
సార్ ఇందులో ఇప్పుడు గ్యాస్ మీద హీట్ బేర్ చేసిద్దా అది?
సరే మీ ఇష్టం మేడం గారు. ఆ, గ్యాస్ మీద వండుకున్నాయండి ఇవి.
ప పగిలిపోదా?
అవును, పగిలి పగలదా సార్?
లేదు లేదండి. లేదు వెనక మన
ఓకే.
ఇది పట్టు
పెద్దోళ్ళు, మన తాతయ్యలు, ముత్తాతలు వీటిల్లో తిని వాళ్ళు వందేళ్ళు బతికారండి.
ఆ! అంటే కట్టెల పొయ్యి ఓకే పర్లేదు. గ్యాస్ అది కాన్స్టెంట్‌గా
లేదు లేదు,
గ్యాస్ కదా
వచ్చిద్ది కదా!
ఏం కాదు, ఏం కాదు మేడం గారు.
ఎంత పడుతుంది ఒక్కొక్కటి?
ఈ స్టార్టింగ్ వంద రూపాయలు చిన్నవి ఉన్నాయండి, పాలు కా- పెరుగు కాబెట్టుకునేవి.
ఈ మధ్య గ్యాస్
ఆ!
ఇవి వచ్చేసి two fifty, three hundred, four hundred.
ఎంతసేపు పడుతుంది మామూలు స్టీల్ వాళ్ళతో పోల్చుకుంటే?
మామూలుగా ఈ గిన్నెలాగానండి.
నార్మల్ దానిలాగేనా?
మామూలుగా ఈ నార్మల్గానే వండుకోవచ్చండి ఇవి. నార్మల్గానే యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్. క్లీన్ చేసేటప్పుడు ఏమైనా ప్రికాషన్స్ తీసుకోవాలా?
కొద్దిగా చేసుకోవాలండి. అలాంటి కొద్దిగా
లైట్‌గా.
ఎలా
మీకు యూట్యూబ్లో చూపిస్తున్నారు మీకు ఇది ఎలా వాడాలి, వాడే ముందు ఏం చేయాలి వీటిని అనేది కొద్దిగా చూపిస్తున్నారు, చూడండి సార్.
ఆ! ఓకే.
మట్టి పాత్రలు వాడుకోవడం కొట్టి యూట్యూబ్లో వచ్చేస్తుంది.
సరే అండి. ఓకే.
చూసుకొని వాడుకోవచ్చు జాగ్రత్త.
వాడే ముందు కనీసం దీని ఒక రెండు రోజులైనా నీళ్ళలో నానబెట్టి
లేదండి, రెండు అవసరం లేదు. ఒక అంతా ఒక హాఫ్ డే,
అలాంటి ఏం అవసరం లేదా? ఈ మా ఇప్పుడు మట్టి కుండలో అయితే బాగా వండేస్తున్నారండి.
ఒక హాఫ్ డే మేడం గారు. బాగా ఇది టూ ఫిఫ్టీ పడుతుంది.
ఇది ఎంత సార్? ఇది ఇది రెండు వందల యాభై పడుతుందండి.
దీని మూత కూడా వస్తుందండి.
మూత కూడా ఇస్తారంట.
దీని మూత కూడా చాలా బాగుంది. ఇప్పుడు బాగా వాడుతున్నారు.
ఇది టూ ఫిఫ్టీ పడుతుంది అంటండి, రెండు వందల యాభై పడుతుంది ఇది. ఇప్పుడు అందరూ చాలా ఎక్కువగా వీటిలోనే వండుతున్నారు. ఇది ఎక్కడ నుంచి తెప్పిస్తారు ఇవి?
ఇది గుజరాత్, కలకత్తా, మన మన లోకల్ పలమనేరు ఉన్నాయి.
గుజ గుజరాత్, కలకత్తా. మన లోకల్ లేవా?
ఇవి లోకల్ అండి.
ఇవి లోకలియా?
అన్ని ఇట్లా అన్ని కలుస్తాయండి కొద్దిగా. లోకల్ కూడా ఉన్నాయండి. కాకపోతే లోకల్ ఏంటంటే తెలుసుకున్నారు.
Okay okay.
ఇవి క్వాలిటీ బాగా కొంచెం చాలా బాగుంది.
అంత సాఫ్ట్‌నెస్ రాదు.
ఇవే చేప, చికెన్, మటను, చేప
ఇది చికెను, మటను, చేపల కర్రీ వండుకునే
హుహు.
దమ్ బిర్యానీకి
డాకండి ఇదండి. ఇది ఎంత చూడండి ఎంత పెద్దదిగా
హ్మ్.
దమ్ బిర్యానీకి రెండు
ఉందో. దమ్ బిర్యానీకి
అదెంత పడుతుందండి?
కిలోల పడతాయండి.
దమ్ బిర్యానీ వండుతున్నారు. ఈ దమ్ బిర్యానీ ఎంత పడుతుంది సార్ ఇది?
ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్.
ఫోర్.
Four hundred. ఇది ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. దీని మామూలు పొయ్యి మీద కూడా వండొచ్చా?
గ్యాస్ గ్యాస్ మీద ఇంకా బాగుంటుంది.
గ్యాస్ పొయ్యి మీద, మొత్తం మామూలు పొయ్యి మీద కూడా, కట్టెల పొయ్యి మీద కూడా ఇది వండుకోవచ్చు.
గ్యాస్ మీద వండుకోవచ్చు, మామూలు కట్టె పొయ్యి మీద వండుకోవచ్చు, కట్టె మీద వండుకోవచ్చు వండుకోవచ్చు.
ఓకే ఓకే. దీని మీద మూత కూడా ఇస్తున్నారా?
దీన్ని మూత రాదండి,
మూత రాదా?
<chuckles>
పెద్ద వాటికి మూత రాదు, ఇటుకంటే చిన్న వాటికి వస్తుంది. ఇదిగోండి, ఇది పదివేలు
ఎంత ఇది?
పదివేలు.
ఇది పదివేలు మొక్క అంటండి. ఇది పదివేలు మొక్క.
ని
ఇది చూడండి ఎంత పెద్దది ఉందో. ఇందాక చూపించిందేనా?
ఇక్కడ హాల్ చూపిస్తామ్మా, అమ్మాయి పడుతుంది.
ఇక్కడ నుంచి చూపించు. ఈ మొక్క పదివేలు అంటండి. ఈ మొక్క పేరేంటి సార్?
ఇది ఒక బోన్సాయి మొక్క.
ఇందాక చూపించిందే కదా, ఇందాక చూపించింది చిన్న మొక్క, ఇదేమో పెద్ద బోన్సాయి మొక్క అంటండి.
అలాంటి అలాంటి వాటిని ఇది ఒక మోడల్ అండి.
ఇది పదివేలు మొక్క అంటే ఇది చూడండి ఎంత పెద్దదిగా ఉందో.
ఎందుకని దీనికంత కాస్ట్ అండి? రీజన్ ఏంటి?
ఎందుకు అంత కాస్ట్ దీనికి?
ఇది కాస్త దీన్ని పెంపకం ఎక్కువ ఉంటుంది. ఇది బాగా ఇట్లా పెంచడానికి టైం పడుతుంది, అందువల్ల కాస్ట్ ఎక్కువ పెరుగుతున్నాయి.
గుబురుగొచ్చేస్
బాగా గుబురుగా వస్తుంది.
ఇట్లా బాగా పెద్ద కుండలు వేసి పెంచి ఈ ఏడు పెంచి మళ్ళీ కటింగ్ చేసి మళ్ళీ ఏడు పెంచి కటింగ్ చేసి ఏడు పెంచి ఎట్లా కటింగ్ ఇది
ఆ! స్టెప్ స్టెప్స్‌గా వస్తది.
స్టెప్ స్టెప్ గా.
తయారీ విధానము ఎక్కువ కాలం పడుతుందండి, అందువల్ల దాని
ఓకే ఓకే.
ఆహా!
కాస్ట్ పెరుగుతుంది.
స్టెప్ వైజ్ గా ఉంది చూడండి. ఇక్కడ స్టెప్, అక్కడ స్టెప్,
జస్ట్ ఇంకంతేండి పూలు అలాంటివేమి లేవుగా?
పూలు రావండి,
ఆడో స్టెప్.
Just show.
ఊర కొంతమంది Oxygen వస్తుంది, బాగుంటుంది, సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే.
సో మొక్క వరకే వస్తుంది.
దీంట్లో వన్ ల్యాక్ వరకు ఉన్నాయి,
ఆహా!
వన్ లాక్.
లక్ష రూపాయల వరకు ఉన్నాయండి. స్టార్టింగ్ ఐదు వందల కానీ పూలు లక్ష రూపాయలు.
ఈ ఈ మొక్కలో లక్ష రూపాయల నుంచి కూడా ఉన్నాయండి. ఇంత పెద్ద మొక్క పదివేలు మొక్క అంటే చూడండి ఎలా ఉందో. ఆహా.
పదండి.
ఇదిగోండి, ఇది క్రిస్మస్ ట్రీ, ఇది పదిహేను వందలు.
ఆ ఇది క్రిస్మస్ ట్రీ అండి, అందరికీ తెలిసిందే. ఇది పదిహేను వందలు అంటండి.
దీంట్లో స్టార్టింగ్ వన్ ఫిఫ్టీ కానించి ఉంటాయండి. వన్ ఫిఫ్టీ కానించి నా దగ్గర రెండు వేలు వరకు ఉన్నాయండి.
నూట యాభై నుంచి ఉంటుంది,
ఓకే.
నూట యాభై నుంచి రెండు వేలు వరకు ఉంటుంది అంటున్నారు. ఇక్కడ చూడండి ఎండాకాలం వచ్చేసింది కదా, కుండలన్నీ కూడా తెప్పించేశారు. పూల మొక్క ఏదో అన్నారు కదా, దేవగన్నే,
ఇదిగో దేవకన్య, ఇదే అండి దేవకన్య టెంపుల్ ట్రీ కూడా అంటారు. ఇది
దేవగన్నేరు మొక్క అంటండి. ఇది ఎంత? ఇది రెండు వందల యాభై.
రెండు వందల యాభై. ఇది పెద్ద, దీంట్లో చిన్న వంద రూపాయలు కూడా ఉన్నాయి. ఇంకా చిన్న పూలు రావాలంటే కొద్దిగా టైం పడుతుందండి. ఇదైతే పూలు వచ్చేసి ఇంకా టూ మంత్స్లో వచ్చేస్తాయి.
టూ మంత్స్ లో పూలు వచ్చేస్తున్నాయంట.
పూలు వచ్చేస్తాయి.
అన్నిటి వాటిలో పూల మొక్కల్లో కాస్ట్లీ మొక్క ఇది.
కాస్ట్ మొక్క బాగుంటుంది.
కాస్ట్లీ మొక్క దేవగన్నేరు మొక్క అంటండి. దీనికి పూలు కూడా వస్తాయి అంటున్నారు. పూలు ఎలా వస్తాయి మరి, ఎలాంటి పూలు వస్తాయో మరి.
నేను అడవిలో కూర్చున్నాను.
మన పల్నాడు ప్రాంతంలో నర్సరీ షాప్లో ఇవి దొరుకుతున్నాయండి. చాలా కాస్ట్లీ మొక్క, పదివేలు మొక్క కూడా ఉందంటే చూడండి, పదివేలు మొక్క కూడా ప్రజలు తీసుకుంటున్నారంటే ఈ షాపు ఎంత డెవలప్ అయ్యి ఉంటుందో ఆలోచించండి.